Hi friends, good morning, how are you? చూడండి, విష్ణు నివాసం, విష్ణు నివాసం ఇది. ఎంత ప్రశాంతంగా ఉందో. నైట్ ఫుల్ జనం ఉన్నారు, అందరు లేచిపోయారు ఫ్రెండ్స్. లేచిపోయారంటే ఎవరు దర్శనానికి వెళ్ళారు. ఇక మేము ఇప్పుడే స్నానాలు చేసి, మాకు టైం వచ్చేసి నైట్ 9:30కి ఇచ్చారు. కలా నీకు విషయం చెప్పాను, ఇప్పుడు కానిస్టేబుల్ గారు చెప్పారు, నాకు తెలిసి పరిచయం కానిస్టేబుల్ ఆయన 2 గంటల ముందు పోవచ్చంట, గంట 2 గంటల ముందు పోవచ్చంట.
పోదాం. అయినా మనం పైకి ఎక్కాక వెళ్ళిపోదాం. పోయి వరాహస్వామిని చూసి అన్నదానం తినేసి అప్పుడు దర్శనంకి వెళ్దాం.
డైరెక్ట్గా వెళ్ళిపోదాం ఇక, అంత కంటిన్యూ కావడమే. ఓకే, ఎక్కడ ఆగొద్దు. గృహాలు కూర్చో కూర్చో కూర్చోరా కూర్చో. వీడు అది ఎక్కడ ఆగట్లా.
అబ్బాయి, నాకు మామిడికాయ పచ్చడి కావాలా, టమాటా చట్నీ కావాలా?
నాకు మామిడికాయ పచ్చడా, నాకు మామిడికాయ పచ్చడి నాకు ప్రాణం. కొత్త ఆవకాయ పచ్చడి అంటే ప్రాణం ఫ్రెండ్స్. అన్నం అయిపోయింది, అన్నం బాగా పాడైపోయింది కనుక ఇక అయితే మళ్ళీ ఇప్పుడు 2-3 సార్లు
ఏమో పాడైంది, ఎవరు చూసినాక తినలేక ఉన్నా. పాడైనా కాబట్టి ఎవరు పుదీనా పచ్చడి వద్దా?
అంతేనా? ఏ కలకి ఎంత ఊరికే ఇప్పుడు వద్దులే, తీకు తీకు తీకు. అదే మామిడికాయ పచ్చడి ఉందిగా, మామిడికాయ పచ్చడి ముంచింది ఏముంది కదా,
పూరీలో టమాటా చట్నీ బాగుంటుంది.
అంతేగా భయ్యా. నాకు మామిడికాయ పచ్చడే కావాలా. ఆ మామిడికాయ పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి. అది రాత్రి అన్నం సాంబారు. ఇలా మా పెళ్లి రోజు ఫ్రెండ్స్, ఒకటే మెసేజ్లు వస్తున్నాయి ఘోరంగా. రోహాన్ ఆపు, ఒకటే కాల్స్ వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి. ఓకే, అయ్యో మెసేజ్లు లక్ష. ఆ సౌండ్ అదే. రోహన్ ఆగు. ఏది పూరి నాకై.
ఏది తీసుకుంటా?
మాధవి మాధవి వాటర్ పట్టరద్దమ్మా, ఒక బాటిల్, ఇంకో బాటిల్ పట్టరా, ఇంకో బాటిల్ పట్టరా. ఇదే హే నీ ఊకొట్టదే నా రౌండ్ వేసుకుంటే నువ్వు ఊరికి లొల్లి. నీ అమ్మ వీడియో కోసం చూస్తుంటే నా ఎండిపోతుంది పూరీలు. ఇదే ఏంది ఎలా పోతున్నావు? మందు పోసిన పోతా.
మంచినీళ్ళు తెచ్చాను.
మంచి గ్లాస్ ఆడిది. అవునా?
ఇదే నీది పూరి.
రోహన్ నువ్వు తిన్నావా?
అగో తిన్నా.
తిన్నావా?
చపాతి తినవమ్మా?
మా యావ చూడండి, ఇగో 30 రకాల చట్నీలు వచ్చింది ఫ్రెండ్స్, 30 రకాల చట్నీలు. కళ నువ్వు తప్పు చేసినావు కలా, బఫ్ ప్లేట్లు తేవాల్సింది కలా. ఇట్లా కూకొని వంగాలంటే నాకు దాని మీద వేయాల్సింది.
ఒక ప్లేట్లు అయిపోయినాయి. ఇగో అయిపోయినాయి.
నాకు ఉంచు. వంగాలంటే మాట్లాడాల పొట్ట వేసుకొని. నా పొట్ట వాళ్ళ సంగతి నీకేం వరక, ఎన్ని బాధలు ఉంటాయో ఎన్ని తిప్పలు ఉంటాయో నీకేం వరక. ఈ ఫోన్ ఏం తీయదు కాబట్టి పాడలేదు వీడియో. సరే ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఈటింగ్ టిఫిన్ మార్నింగ్ విష్ణు నివాసం. ఇక్కడ నుంచి గోవిందరాజ్ టెంపుల్కి వెళ్ళి గోవిందరాజ్ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడ నుంచి శ్రీవారి మెట్ల కాడికి పోయి అక్కడ నడకదారి ప్రారంభించి పైకి వెళ్తాం. పైకి వెళ్ళి గుండు చేపించుకొని వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నం తిని అక్కడ నుంచి క్యూ లైన్లోకి వెళ్తాం. అది మా plan.
నువ్వు బాగా బాగుంది. అయిపోతుంది.
Right, bye friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.